Welcome to iDream media. So జుట్టు రాలే సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. సో ఏ పోషకాల లోపం వల్ల జుట్టు అనేది రాలిపోతుంది, మరి ఎలాంటి ఆహారాలు తీసుకోవాల్సి ఉంటుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ dietitian and nutritionist Abhitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
ఎస్, జనరల్గా అందరిలో 99% ఆఫ్ the people మనం చూస్తూ ఉన్నాం జుట్టు రాలే సమస్య. ఎందుకు ఈ జుట్టు రాలే సమస్య?
ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది చాలా కాంబినేషన్‌లో కాజెస్ అనేవి ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. దానికి టెలోజెన్ ఎఫ్లూవియం అని అంటామనమాట. ఎక్సెసివ్ హెయిర్ ఫాల్ అవుతుంది వాళ్ళకి. దాని కండిషన్ పేరు అది. అంటే ఎందుకంటే ఇప్పుడు ఐరన్ డెఫిషియన్సీ వల్ల కానీ, దీనివల్ల ఎక్కువ ఎక్సెసివ్‌గా హెయిర్ లాస్ అయితే అట్లా అంటారు.
అంటే కుచ్చులు కుచ్చులుగా రాలిపోతుంది.
ఆ! రాలిపోతుంది.
పిల్లో మీద కూడా జుట్టు కనిపిస్తుంది.
కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అట్లా చాలా ఎక్కువ. ఈవెన్ స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ లాస్ అనేది అవుతుంది. మన ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తినడం, షుగరీ ఫుడ్ తినడం, షుగర్స్ ఎక్కువ తినడం, దీనివల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొంతమందికి హార్మోన్ ఇంబాలెన్సెస్ ఉంటాయి బాడీలో. కాబట్టి వాళ్ళకి జింక్ అనేది కొంచెం డెఫిషియన్సీ ఉండడం కానీ, హార్మోన్ ఇంబాలెన్సెస్ దీనివల్ల ఏమవుతుందంటే మనకి హెయిర్ డ్రై అయిపోతుందనమాట. ఫాలికల్స్, హెయిర్ ఫాలికల్స్ అని ష్రింక్ అయిపోవడం వల్ల హెయిర్ ఫాల్ అయిపోవడం స్టార్ట్ అవుతది.
ఓకే.
మెయిన్‌గా మనకి హెయిర్ ఫాల్‌కి కావాలి అంటే, హెయిర్ ఫాల్ రివర్స్ కావాలి అంటే బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేవి హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు బయోటిన్ అనేది బి కాంప్లెక్స్ విటమినే కదా! వన్ ఆఫ్ the ఇప్పుడు బయోటిన్ ఇంకా వేరే బి కాంప్లెక్స్ విటమిన్స్ ఇవన్నీ కాంబినేషన్‌లో వర్క్ చేసి మన స్కాల్ప్‌కి బ్లడ్ ఫ్లో అనేది ఇంక్రీజ్ చేస్తాయన్నమాట. అట్లా చేయడం వల్ల మనకి హెయిర్ ఎంత లాస్ అయ్యామో మళ్ళీ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
బ్లడ్ ఫ్లో చాలా ఇంపార్టెంట్ స్కాల్ప్‌కి. బయోటిన్ మెయిన్‌గా ఎక్కువ హెల్ప్ చేస్తుంది. ఐరన్ ఇవన్నీ.
అయితే ఈ బయోటిన్ సప్లిమెంట్స్ అన్ని బయట దొరుకుతాయి కదా, అవి తీసుకోవచ్చా?
సప్లిమెంట్స్ అంటే ఒకవేళ వాళ్ళకి బాగా డెఫిషియన్సీ ఉంది అంటే సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. లేదు అంటే మీరు ఫుడ్ న్యాచురల్ సోర్సెస్ ఎగ్స్ కానీ, ఇప్పుడు హోల్ గ్రెయిన్స్ కావచ్చు, మీకు నట్స్ కావచ్చు, వీటన్నిటిలో బయోటిన్ చాలా హై ఉంటుంది. ఇవి తిన్నా కానీ మీకు బయోటిన్ రికవర్ అయిపోవచ్చు. జస్ట్ సప్లిమెంట్స్ పైన డిపెండ్ అంటే ఎప్పుడైనా ఆర్టిఫిషియలే కాబట్టి మనము ఎంత న్యాచురల్‌గా చూసుకుంటే అంత బెటర్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి అయోడిన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది.
సో హెయిర్ ఫాల్ అవుతుంది అంటే పోషకాహార లోపం అయితే ప్రధానమైన కారణం.
డెఫినెట్‌లీ.
సో ఈ ఏదైనా దానికోసం ఇప్పుడు జుట్టు రాలిపోతుంది, ఏదైనా బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటే ఈ డెఫిషియన్సీ అనేది తెలుస్తుందా?
అవును. ఇప్పుడు మీరు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేసుకున్నా కానీ మీకు హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, అవన్నీ రెడ్ బ్లడ్ సెల్స్ ఎంత ఉన్నాయి అన్నీ తెలుస్తుంది. ఈవెన్ ఫెరిటిన్ టెస్ట్ చేసుకున్నా కానీ మీకు ఐరన్ స్టోర్స్ ఎంత ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పుడు మరీ లెస్, ఇప్పుడు ఐరన్ స్టోర్స్ చాలా తక్కువ ఉంటే కూడా మీకు హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. మనకి బాడీలో ఆక్సిజనేటెడ్ హిమోగ్లోబిన్ ఎంత తక్కువ ఉంటే అంత ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది.
ఓకే.
కాబట్టి మనకి ఐరన్, బ్లడ్ కంటెంట్ చాలా మెయిన్ ఇంపార్టెంట్ హెయిర్‌కి, హెయిర్ హెల్త్‌కి. ఇప్పుడు ఈవెన్ మనకి సీజనల్ ఫ్రూట్స్‌లో కూడా మనకి సెలీనియం, జింక్ ఇవన్నీ మనకి దొరుకుతూ ఉంటాయి. సెలీనియం కూడా చాలా ఇంపార్టెంట్ హెయిర్‌కి షైన్ రావడం కానీ, హెయిర్ హెల్తీగా ఉండాలి అంటే. ఇప్పుడు మళ్ళీ ప్రోటీన్, కెరాటిన్ అనేది హెయిర్ ప్రోటీనే. ప్రోటీన్స్ మనం బాగా తీసుకోవాలి డైట్‌లో. ఇప్పుడు మన ఇండియన్ డైట్‌లో మీట్ అవ్వందే ప్రోటీన్. చాలా మందికి ప్రోటీన్ డెఫిషియన్సీస్ అనేవి ఉంటాయన్నమాట. మన డైట్ త్రూగా ఎక్కువ మీట్ అవ్వదు ప్రోటీన్. కాబట్టి కాన్సంట్రేట్ చేయాలి ఇప్పుడు ప్రోటీన్ మీట్ చేసుకునేలాగా రిక్వైర్మెంట్స్ డేకి. అంటే మనకి హెయిర్ స్ట్రాండ్ బ్రేక్ అవ్వకుండా హెల్తీగా ఉండాలి అంటే ఈ కొలాజన్, కెరాటిన్ ఇవన్నీ పిక్చర్‌లోకొస్తాయి. ఇవన్నీ ప్రోటీన్సే కాబట్టి మనకి గుడ్ క్వాలిటీ ప్రోటీన్స్ ఎట్లా ఇంక్లూడ్ చేసుకోవాలి డైట్‌లో అనేది మనం కాన్సంట్రేట్ చేసుకోవాలి.
ఎస్. అయితే అసలు జుట్టు రాలిపోతుంది అన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక ఎగ్, కొన్ని మిల్క్ ఇలా తీసుకుంటే సరిపోతుందా? లేదా బి కాంప్లెక్స్ విటమిన్ లాంటి ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందా?
ఒకవేళ అంటే వాళ్ళకి బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉంది అంటే డెఫినిట్‌గా బి కాంప్లెక్స్ టాబ్లెట్స్, దాంతో పాటు మీరు iron rich foods, protein rich foods, micro nutrients, selenium, zinc ఇవన్నీ ఎక్కువ ఉన్న ఫుడ్ ఇవన్నీ తింటేనే మీకు హెయిర్ ఫాల్ అనేది రివర్స్ అవుతుంది.
ఓకే. ఎస్.
దాంతో పాటు అవాయిడ్ చేయాలి మళ్ళీ మీరు షుగరీ ఫుడ్, గ్రీసీ ఐటెమ్స్, ఎక్కువ మసాలా ఫుడ్ ఇటువంటి కొంచెం ఇటువంటివన్నీ ప్రాసెస్డ్ ప్రిజర్వేటివ్స్ ఎక్కువున్నవి ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఇవన్నీ మీరు హెల్తీ డైట్ మెయింటైన్ చేస్తే అప్పుడు మీకు హెయిర్ అనేది సెట్ అవుతుంది.
ఎస్.
హెయిర్ హెల్త్ అనేది మొత్తం డైట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. Most of the time. Only stress అవన్నీ ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్స్ కొంచెం ఉంటాయి కానీ స్లీప్ షెడ్యూల్ అవన్నీ. ఎక్సర్సైజ్ చేసి మంచిగా హెల్తీ డైట్ ఫాలో అయితే డెఫినిట్‌గా హెయిర్ గ్రోత్, హెయిర్ హెల్త్ అనేది బావుంటుంది.
ఎస్. చాలామంది ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఫోలిక్ యాసిడ్ తీసుకుంటున్నప్పుడు చాలా జుట్టు అనేది చాలా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. అవును. ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైమ్‌లో డెఫినిట్‌గా మీకు హెయిర్ గ్రోత్ అవన్నీ ఉంటాయన్నమాట. మీకు డెఫినిట్‌గా ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా ఇప్పుడు ఎట్లా మీకు లాసెస్ ఎట్లా ఉంటాయో బెనిఫిట్స్ కూడా అట్లానే ఉంటాయి. కాబట్టి అందులో one of the benefit hair growth మీకు.
ఓకే.
అప్పుడు మీకు folic acid supplements, iron supplements ఇవన్నీ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి డెఫిషియన్సీస్ అనేవి రావు. ప్రాపర్‌గా బ్లడ్ సప్లై, బ్లడ్ ఫ్లో ఇవంతా అంటే ప్రెగ్నెంట్ వుమెన్ ఎప్పుడన్నా చూసినప్పుడు హెల్తీ డైట్ మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు బయట ఫుడ్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇవన్నీ ఎప్పుడు వాళ్ళు తినరు. అవాయిడ్ చేస్తూ ఉంటారు కాబట్టి proper balanced diet, wholesome nutrition అనేది తీసుకుంటూ ఉంటారు వాళ్ళు. అందుకని వాళ్ళకి హెయిర్ గ్రోత్ అనేది అవుతూ ఉంటుంది. కాంప్లిమెంటరీగా దీంతో పాటు.
పోషకాహారమే ప్రధాన కారణము. సో దీన్ని తీసుకుంటే కనుక జుట్టు అనేది బాగా పెరుగుతుంది. సో ఆల్రెడీ తెల్ల జుట్టు వచ్చేస్తుంది లేదా కొంచెం కొంచెం అప్పుడప్పుడే తెల్లబడుతూ ఉంది అన్నప్పుడు సో దానికి ఏమైనా ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుందా?
ఇప్పుడు గ్రే హెయిర్ ఇవంతా చూసినట్టయితే మనకి జెనెటిక్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది ఎక్కువ. లేదు ఇప్పుడు జస్ట్ అట్లా ఏం లేదు, ఫ్రెష్‌గా మనకి 1 ఆర్ 2 స్ట్రాండ్స్ వస్తున్నాయి అట్లా అంటే మీకు ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుంది అది.
కాబట్టి మీరు ఎక్కువ అయర్న్ ఉన్న ఫుడ్ తీసుకోవాలన్నమాట. అందుకే చెప్తారు కదా, కరివేపాకు తింటే ఎక్కువ అవుతుంది అని.
అవును.
దాంట్లో అయర్న్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు హెయిర్ బ్లాక్‌గా, థిక్‌గా గ్రో అవుతుందని చెప్తారు. అట్లా ఉంటది.
అంటే కరివేపాకు అనేది అంత బాగా పనిచేస్తుంది.
డెఫినెట్‌లీ.
ఎలా తీసుకోవాలి దాన్ని?
మీరు జస్ట్ ఇప్పుడు దాన్ని పౌడర్ చేసి ఆకులు ఎండపెట్టేసి పౌడర్ చేసుకొని ఫుడ్‌లో కలుపుకొని తిన్నా బానే ఉంటుంది. లేదు జ్యూస్ తాగుతాము అట్లా అయినా మాకు ప్రాబ్లమ్ లేదు అంటే మీరు దాంట్లో కొంచెం లెమన్ వేసుకొని అట్లా తాగినా కానీ it will help you out. ఎట్లైనా కన్జ్యూమ్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టు. కానీ ఎక్కువ ఫ్రైడ్ మనం తాలింపులో వేసి అంత కన్జ్యూమ్ చేసినట్టు చేస్తే అయితే అది పోతది దాంట్లో నుంచి.
అవును. ఓకే. జుట్టుకి కరివేపాకు అనేది నిజంగానే ఇంటర్నల్‌గా తీసుకుంటే పనిచేస్తుంది.
డెఫినెట్‌లీ.
యెస్. ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. పోషకాహార లోపమే ప్రధాన సమస్య. అది జుట్టుకైనా కావచ్చు, స్కిన్‌కైనా కావచ్చు, జనరల్‌గా ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా ఇమ్యూనిటీ లో అవుతున్నా కానీ జుట్టు రాలిపోతూ ఉంటుంది.
డెఫినెట్‌లీ.
సో, అందరూ కూడా ఈ విధంగా ఆలోచించాలని కోరుకుందాం. సో, చాలామంది దానికి ట్రీట్మెంట్స్ చేయించుకుంటూ ఉంటారు. రకరకాల ప్యాక్స్ అనేవి వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఇంటేక్‌గా మనం పోషకాలు తీసుకొని మనం హెల్తీగా ఉండాలని కోరుకుందాం. ఎప్పుడైతే మనం ఏదైనా టైఫాయిడ్ కానీ ఇలాంటి ఫీవర్స్ వచ్చినప్పుడు, వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు జుట్టు ఎక్కువ రాలిపోతూ ఉంటుంది. ఎస్, ఖచ్చితంగా ఆలోచించాలి. అంటే సిక్ అయినప్పుడు మన జుట్టు రాలిపోతూ ఉంటుంది.
అవును.
ఎస్.
డెఫిషియన్సీస్ అవన్నీ స్టార్ట్ అవుతాయి కాబట్టి హెయిర్ ఫాల్ అవుతుంది. మనకి ప్రాపర్‌గా న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ లేవు అంటే హెయిర్ అనేది హెయిర్ ఫాల్ కానీ ఇవన్నీ సమస్యలు ఉండవు.
ఎస్, కోవిడ్ టైంలో మనం చూసాము, సిక్ అయ్యారో లేదో వెంటనే అసలు జుట్టు విపరీతంగా రాలిపోయింది.
<chuckles> ఫుల్ కోవిడ్‌లో మనకి చాలా డ్రైన్ అయిపోయినాయి విటమిన్స్. ఇప్పుడు ఇమ్యూనిటీ కోసం ఫైట్ చేస్తున్నప్పుడే మనకి అన్నీ ఇవి జింక్ కానీ, సెలీనియం కానీ మంచి మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ దానికే కన్జ్యూమ్ అయిపోయినాయి ఇమ్యూనిటీకే కాబట్టి. ఇన్ఫెక్షన్ ఫైట్ చేయడానికని. అందుకని ఇంకా దీనికి ప్రాబ్లమ్ అవ్వడం వల్ల హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయిపోయింది.
ఎస్, ఖచ్చితంగా. సో, అయితే జుట్టు రాలకుండా ఉండాలంటే ఖచ్చితంగా కరివేపాకు లాంటి ఫుడ్స్ తీసుకోవాలి. ఎగ్ ఇలాంటి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. So B complex vitamins so depends అని మనం ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకొని ఏదైనా ఇష్యూ ఉందా లేదా అనేది తెలుసుకొని దాన్ని బట్టి మన ఆహారాలు ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.